కార్తీక మాసం స్కాంద పురాణంలోని మహత్వం. స్కాంద పురాణంలో ఇలా చెప్పబడింది: కార్తికే స్నానం దానం చ జపహోమార్చనాదికం అక్షయంభవతే నిత్యం న భవేత్తస్య నశ్వరం. అక్షయంభవతే నిత్యం న భవేత్తస్య నశ్వరం. అంటే కార్తీక మాసంలో స్నానం, దానం, జపం, హోమం, దీపారాధన వంటి పుణ్యకార్యాలు చేసిన వారికి ఆ ఫలితాలు ఎప్పటికీ క్షీణించవు, అవి అక్షయంగా నిలుస్తాయి. ఈ నెలలో శ్రీ మహావిష్ణువు మరియు శివుడు ఇద్దరికీ సమానంగా పూజ చేయడం శాస్త్రసమ్మతం. ప్రతిరోజు సాయంత్రం దీపారాధన చేయడం లేదా దేవాలయాల్లో దీపదానం చేయడం అపారమైన పుణ్యాన్ని ఇస్తుంది. ఉదయం స్నానం చేసి దానం చేయడం, జపం, హరినామ స్మరణం, రుద్రాభిషేకం చేయడం, తులసి దామం అర్పించడం ఇవన్నీ ఈ నెలలో అత్యంత శ్రేష్టమైన పుణ్యకార్యాలు. ఇక ముఖ్యంగా ఏకాదశి ఉపవాసం చేయడం, కార్తీక దీపం వెలిగించడం ఇవి మన పాపాలను తొలగించి ఆధ్యాత్మిక శాంతిని ప్రసాదిస్తాయి. సారాంశంగా చెప్పాలంటే కార్తీక మాసం అనేది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన నెల. ఈ నెలలో చేసిన ప్రతి పుణ్యకార్యం, దేవునికి అర్పించిన ప్రతి దీపం మనకు అక్షయమైన ఫలితాలను ఇస్తుందని స్కాంద పురాణం స్పష్టంగా చెబుతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు ఇంకా తెలుసుకోవాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి మన RJ net YouTube channel.